ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు తోటకూర కాడలు ఇగురు చేస్తానండి. మనం తోటకూర తెచ్చుకుంటాం కూర కోసం, ఆకులు తెంపుకుంటాం, పప్పులు వేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం. ఒక్కొక్కరు కాళ్ళు తీసి పాడేస్తారు, ఒక్కొక్కరు వేసేసుకుంటారు కూరలో. లేతగా ఉన్నాయి, ముద్రగా ఉన్నాయి పాడేస్తారు. ముద్రగా ఉన్నా లేతగా ఉన్నా పాడైన అవసరం లేదండి. కాళ్ళు ఎక్కువ వచ్చినాయి అనుకో చెత్తబుట్టలో వేయవలసినవి కాదు, చక్కగా కూర వండుకోవాలి. ఇలాగా చిన్నగా ముక్కలుగా కోసేసుకుని ఇది మసాలా పెట్టి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం. మరి పీసు ఉంటుంది కదా, దీనివల్ల మనకు ఆరోగ్యం. అయితే మనం తోటకూర తెచ్చుకున్నప్పుడు ఆకు ఒక కూర, కాళ్ళు ఈ కూర చేసుకోవచ్చు, రెండు కూరలు అవుతాయి. నిన్న తోటకూర ఫ్రై చేశాను కదా, ఈరోజైతే చక్కగా తోటకూర కాళ్ళు ఇగురు వండుతాను. అది ఎలాగో చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. కాస్త 2 నిమిషాలు నూనె వేసుకున్నాను కదా, ఈ ఉల్లిపాయలు ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేస్తున్నానండి. ఇందులో బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. సరే, ఉల్లిపాయ బాగా వేగిందండి. ఇగురు కూర కదా మరి ఇది, దీనికి ఇంత బాగా వేగాలి ఎర్రగా. ఇందులో చక్కగా నూరుకున్న మసాలా, కొద్దిగా మసాలా కారం, ఉప్పు, పసుపు. ఇప్పుడు ఇవి కడిగి పెట్టుకున్నానండి. అయినా మళ్ళా ఒకసారి నీటిలో వేసి వేస్తున్నాను. ఇందులో నీరు పట్టదు, ఇంకా కాళ్ళలో నీరు ఉంటుంది కాబట్టి ఇలా కడిగేసినప్పుడు కొద్దిగా వాటర్ ఉంటుంది, సరిపోతుంది కూరకి, అప్పుడే బాగుంటుందండి. ఎక్కువ నీళ్ళే చేసి ఉడకబెట్టేసినా చప్పచప్పగా ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఇలా కలిపేసాను కదా, మూత పెట్టేసి అలాగా ఒక 10 నిమిషాలు చూడకుండా ఉంటే మగ్గిపోతుంది. ఇంకా దీన్ని ఏం కలపనవసరం లేదు. చక్కగా ఇందులో కొంచెం కరివేపాకు, మంచి కరివేపాకు కూడా వేసేస్తానండి. ఇదిగోనండి చక్కగా తోటకూర కాడలు ఇగురు చాలా బాగుంటుందండి. అదే ములక్కాడ ఇగురు చేసుకుంటాం కదా, వంకాయ ఇగురు చేసుకుంటామా, అరటికాయ ఇగురు చేసుకుంటాం కదా, అలాగే చేసుకోవటం. కానీ ఈ కూర చాలా బాగుంటుంది. ఇది పీసు కాబట్టి మరీ మరీ చెబుతున్నాను, తప్పనిసరిగా ఈ కాళ్ళు వచ్చినప్పుడు మీరు పాడేయద్దు. చక్కగా నేను లాస్ట్ తెల్లగా ఉంటుంది చూసారా, అది కూడా చక్కగా ఏర్లు గీకేసి వేసేస్తాను. అది నవ్వులుతుంటే తోట మనకి ములక్కాడ నవ్వులినట్టుగా ఉంటుంది అనమాట. పెద్ద కాళ్ళకి చాలా బాగుంటుంది. ఈసారి మీకు నేను చూపిస్తాను. ఇలా మసాలా పెట్టి చేసుకుంటే చపాతీకి రైస్కి హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇది చాలా బాగుంటుంది. చూస్తే అవును అనిపించదు, ఎందుకంటే నేను ఉన్నదే చెబుతాను, చేసేది చూపిస్తాను.
చూసారు కదా, నచ్చిందా మరి? చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చక్కగా ఇలాంటివి చేసుకోవాలండి. ఎన్ని రకాలో చేసుకుంటున్నాం అనుకోండి, చాలా రకాలు చేసుకుంటున్నాం. ఇది బలాగురుగా అనుకోవచ్చు, కానీ అసలైన ఆరోగ్యం మరి అసలైన సిసలైన రుచి మరి ఇందులోనే ఉంటుంది, ఇలాంటి వాటిల్లో కదా. తోటకూర తెచ్చుకున్నప్పుడు చక్కగా ఆకులు ఉపయోగించుకుంటారు కదా, కాళ్ళు ఇలా వండుకోండి, పాడేయొద్దు, ఎవరు కూడా పాడేయొద్దు. అసలైన బలం ఇందులోనే ఉంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.